హాయ్ అండి, welcome back to our channel. కొత్తగా youtube channal స్టార్ట్ చేసిన వాళ్ళకి తొందరగా ఛానల్ అనేది గ్రోత్ అవ్వాలి అన్నా, Monitaization అవ్వాలి అన్నా ఈ త్రీ టిప్స్ పాటించండి. తొందరగా యూట్యూబ్ అనేది గ్రో అవుతుంది అండ్ Monitaization కూడా తొందరగా అయిపోతుంది. ఫస్ట్ వన్, మన youtube channal నేమ్ ఏదైతే మనం ఇస్తామో అదే ఉండాలి, మనం నేమ్ అస్సలు మార్చవద్దు. సెకండ్ వన్ వచ్చేసి ప్రొఫైల్ పిక్. మనం ఏదైతే ప్రొఫైల్ పిక్ పెడతామో ఆ ప్రొఫైల్ పిక్కే ఉంచాలి, అస్సలు చేంజ్ చేయవద్దు. థర్డ్ వన్, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ టిప్ పాటిస్తే కనుక మీకు ఖచ్చితంగా గ్రోత్ అనేది పెరుగుతుంది, ఛానల్ తొందరగా Monitaization అయితే అవుతుంది. థర్డ్ వన్ వచ్చేసి యూట్యూబ్లో మనం షార్ట్స్ కానీ వీడియోస్ కానీ పెడతాం కదా, అవి అస్సలు డిలీట్ చేయవద్దండి. మనం డిలీట్ చేస్తూ ఉంటే వాళ్ళు యూట్యూబర్స్ ఏమనుకుంటారంటే వీళ్ళు రీయూజ్డ్ కంటెంట్ పెడుతున్నారు, యూజ్ అయ్యేది ఉండట్లేదు, ఎప్పుడు డిలీట్ చేస్తూ ఉంటారు అని మన ఛానల్ని వెనక్కి వెనక్కి నెడుతూ ఉంటారు. లాస్ట్కి ఇంకా మన ఛానల్ అనేది బ్లాక్ అవ్వడం కానీ మన ఛానల్ డిలీట్ అవ్వడం కానీ జరుగుతుంది. సో మనకైతే మన ఛానల్ అనేది అసలు ముందుకి పోదు. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఈ మూడింటిని పాటించండి, మీకు తొందరగా గ్రోత్ అనేది వస్తుంది అండ్ Monitaization కూడా తొందరగా అవుతుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching. Bye.